ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం గం గణపతే నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ధనుస్సు, మకర, కుంభ, మీనరాశుల ఫలితములు. B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మొన్న నిన్న కూడా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కట రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి గురించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు తెలుసుకున్నాము. ఇక ఈ రోజుని మిగిలిన ధనుస్సు, మకర, కుంభ, మీన రాశుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయినట్టయితే ఫస్ట్ ధనుసు రాశి గురించి చెప్తున్నాను. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది ధనుసు రాశి వాళ్ళకి. ఏ విధమైన ఆందోళన చెందనవసరం లేదు. ప్రోగ్రెస్గా ఉంది, డెవలప్మెంట్ వస్తుంది. స్వయం కృషితో మీకు ఇష్టమైన సమాచారంలో మీ పనులు పూర్తి చేస్తారు. మీకు ఇండివిజువాలిటీ ఉంటుంది, స్వయం కృషితో ఉంటుంది. దీంతోపాటు మీరు ఇష్టమైన సమయంలో మీరు మటుకు మీ పనులని కూడా సకాలంలో పూర్తి చేస్తారు అని శాస్త్రంలో ఉంది. పెద్ద పెద్ద సమస్యలు అన్నీ కూడా వాయిదా పడతాయి. అంటే ఇక్కడ పెద్ద పెద్ద సమస్యలు అన్నట్టయితే కోర్టు గొడవలు కానీ, లేదంటే ఇంటి వ్యాజ్యాలు కానీ, లేదంటే అన్నదమ్ముల గొడవలు కానీ, ఇటువంటి అన్నీ కూడా పరిష్కారం అవటానికి ఇంకా కొంచెం టైం పడుద్ది. ఇవన్నీ కూడా వాయిదాలు ఉంటాయి. విద్యార్థులు విజయకేతనాన్ని ఎగరవేస్తారు. విద్యార్థులకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. వీళ్ళకి కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఎంత చేస్తారో దానికి తగ్గ ఫలితం, దానికంటే ఎక్కువ ఫలితం వస్తుందని నేను చెప్తున్నాను. అయితే గత సంవత్సరంలో ఏమైనా మిగిలిపోయిన సబ్జెక్టులు ఉంటే ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తారు ఈ యొక్క స్టూడెంట్స్. ఈ సంవత్సరం మటుకు విద్యార్థులు పరీక్షలో కృతకృత్యులు అవుతారు, విజయకేతనం ఎగరవేస్తారు. అతి కష్టంతో పనులు పూర్తి చేస్తారు. అంటే విద్యార్థులు కానీ, లేదంటే తల్లిదండ్రులు కానీ, లేదంటే ఇందులో ఇందులో ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఉద్యోగస్తులు కానీ ఏమైనా సరే పనులు మట్టుకు పూర్తి చేస్తారు. కానీ అతి కష్టంతో చాలా కష్టపడాలి.
భార్యాభర్తల అభిప్రాయ భేదాలు వచ్చి తగ్గుతాయి, అది అందరికీ అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లోన్స్ చేయవలసి వస్తుంది. లోన్స్కు మటుకు రియంబర్స్మెంట్ కెపాసిటీ కూడా ఉంటుంది. లోన్స్ కట్టగలరు, లోన్స్ తీర్చగలరు, లోన్ మటుకు చేసే అవకాశాలు ఉంటాయి. లోన్స్ చేసి వివాహాలు చేయవచ్చు, గృహాలు కట్టవచ్చు, లేదంటే లోన్ తీసుకోండి అపార్ట్మెంట్లు కానీ గృహాలు కానీ కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాబ్ హోల్డర్స్కి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, కోరిన చోటకి ట్రాన్స్ఫర్స్ కూడా అవుతాయి, వాళ్ళ జీతం కూడా హైక్ అవుతుంది అని నేను చెప్తున్నాను. పెద్ద హోల్సేల్ వ్యాపార పెద్ద మార్కెట్ అంటే హోల్సేల్ మార్కెట్ వాళ్ళకి, హోల్సేల్దారులకు చాలా కష్టంగా ఉంటుంది. అదే కానీ రిటైల్ వర్తకులకి అంటే చిల్లర వ్యాపారస్తులు, రిటైల్ వర్తకులకి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. టీవీలో, రేడియోలో, తర్వాత మూవీస్లో పనిచేసే వాళ్ళు కానీ, నటులు కానీ, లేదంటే సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరికీ కూడా ఆదాయం ప్రోత్సాహకరంగా ఉంటుంది. డెఫినెట్గా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీళ్ళకి విజయకేతనాన్ని ఎగరవేస్తారు. వీళ్ళ సినిమాలన్నీ కూడా బాగుంటాయి. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళు ఒక డైరెక్టర్ అయినా అతని సినిమా బాగుంటుంది, ఒక నిర్మాత అయినా అతని సినిమా బాగుంటుంది, లేదు అన్నట్టు ఏదైనా యాక్టర్ అయినా అతని సినిమా బాగుంటుంది. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళకి మట్టుకు టీవీలో ఉన్న వాళ్ళకి, రేడియోలో ఉన్న వాళ్ళకి, మూవీస్లో ఉన్న వాళ్ళకి అన్ని విధాలు కూడా విజయకేతన ఎగరవేస్తారు. అయితే ధనుసు రాశి వాళ్ళు యొక్క గురుగ్రహానికి పూజ చేసుకోండి, మీకు మంచిది. అది దక్షిణమూర్తి, హయగ్రీవులు, దత్తాత్రేయుల వారి పూజ కానీ, లేదంటే కలియుగంలో సాక్షాత్తు కూడా సద్గురువు శ్రీ షిరిడి సాయిబాబాని కానీ, పుట్టపర్తి సత్య సాయిబాబా వారిని కానీ, రాఘవేంద్ర స్వామి వారిని కానీ, ఎటువంటి వాళ్ళు ఎవరినైనా సరే మీరు పూజ చేసుకుంటే మీకు ఫలితం చాలా బాగుంటుంది నేను చెప్తున్నాను. నెక్స్ట్ మకర రాశిలోకి వెళ్దాము. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ప్రతికూల వాతావరణం నుంచి వీళ్ళు బయటపడ్డారు, అనుకూలంగానే ఉంటుంది. ధనము వృధా అవుతుంది, ఎక్కువ అన్నెసరీ ఎక్స్పెండిచర్ చేస్తుంటారు. అత్యవసర పరిస్థితుల్లో అయితేనే మీరు వాడండి డబ్బుని, లేకపోతే మనం డబ్బు తీయకండి. ప్రేమ, స్నేహము, సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమికులకు అన్ని విధాలు బాగుంటుంది. తల్లికి బాగుంటుంది, తండ్రికి బాగుంటుంది, గురువుకి బాగుంటుంది, శిష్యుడు బాగుంటుంది, అందరికి కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. లోన్స్ చేయవలసి వస్తుంది, అంటే పిల్లల నిమిత్తం ఎడ్యుకేషన్ లోన్స్ చేయవలసి వస్తుంది, గృహ నిమిత్తం కూడా లోన్స్ చేయవలసి వస్తుంది. నెక్స్ట్ వ్యాపార నిమిత్తంలో కూడా లోన్స్ చేయవలసి వస్తుంది, వ్యాపార పెట్టుబడులకు గాను, లేదా అన్నట్టయితే చిన్న చిన్న వస్తువులు కూడా లోన్ చేయవలసి వస్తుంది. కాబట్టి లోన్స్ చేస్తారు, రియంబర్స్మెంట్ కెపాసిటీ చాలా బాగుంటుంది.
కోర్టు వ్యవహారాలను కూడా ఒక కొలిక్కి రావటానికి చాలా టైం పడుతుంది. పెద్దల తీర్పు అన్నట్టయితే పెద్ద మనుషుల్లో పెట్టి జడ్జిమెంట్స్ ఇస్తుంటారు కదా, ఆ తీర్పు కూడా కొంచెం మనకి ప్రతికూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా తొలగాలి అన్నట్టయితే ఆంజనేయ స్వామి వారి పూజ చేయండి. నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి వారికి దీక్ష పట్టండి. పట్టినట్టయితే బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళకి సంవత్సరంలో కూడా శుభకార్య నిర్వహణ ఉంది. అంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి శుభకార్యాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉందని చెప్తున్నాను. సంతానం విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. సంతానం మటుకు కొంచెం క్లమ్జీగా ఉండవచ్చు, లేదా అన్నట్టే కొంచెం సమస్యలు రావచ్చు. విద్యార్థులకు యావరేజ్ లోగడున్న సబ్జెక్టులు తప్పనిసరిగా పూర్తి చేస్తారు. కానీ ఈ సంవత్సరం కూడా చాలా గట్టిగా కష్టపడి చదివినట్టయితే మటుకు ఈ సంవత్సరం కూడా అతి కష్టమైన పాస్ అవుతారని నేను చెప్తున్నాను. కృషితో నాస్తి దుర్భిక్షం. మీరు కష్టపడండి, మీకు ఫలితాలు ఉంటుంది. కాబట్టి భగవంతుని మీద భారం వేసి మీరు గురువుగారు చెప్పిన పాఠాలు, తల్లిదండ్రులు చెప్పిన సూక్తులు అన్నీ కూడా వింటూ మీరు చేయండి, చాలా బాగుంటుంది. సక్సెస్ రేట్ బాగుంటుంది. తక్కువ పెట్టుబడి తక్కువ పెట్టుబడితోటి చేసే వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఎక్కువ పెట్టుబడితోటి చేసే వ్యాపారస్తులు నష్టం వస్తుంది ఈ సంవత్సరము. తర్వాత ఫైనాన్స్ వ్యాపారస్తులకి ల్యాండ్స్ అంటే ల్యాండ్స్ అమ్మకం కొంట అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తర్వాత బిల్డర్స్కి, తర్వాత బుక్ సెల్లర్స్కి, తర్వాత ఈ యొక్క కాంట్రాక్టర్స్కి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన వాతావరణం కాదు అని నేను చెప్తున్నాను. కాబట్టి మీరు కష్టపడండి, కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే యాక్టర్లకి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ధనుసు రాశి వారికి ఆంజనేయ స్వామి పూజ చేసుకోమన్నాను, అది చేసుకోండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి మనం చెప్పుకుందాము. కుంభరాశి వాళ్ళు అన్నట్టయితే వీరికి అన్ని విధాలు కూడా మంచి కాలమే. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. కొత్త పరిచయాలతోటి డెవలప్మెంట్స్ అయ్యి ఉన్నత స్థితిలోకి వెళ్తారు. అంటే ఏవో కొత్త పరిచయాలు ఏర్పడతాయి, వాళ్ళ వలన మీకు డెవలప్మెంట్స్ ఉంటాయి, దానివల్ల ఉన్నత స్థితికి వెళ్తారు. కొత్త పరిచయాలు అన్నట్టయితే ఒక పెద్ద ఆఫీసర్ రావచ్చు, ఇతనికి అనుకూలంగా ఉండవచ్చు, ఇతనికి ఉద్యోగం ప్రమోషన్ రావచ్చు. లేదా అన్నట్టయితే ఒక ధనవంతుడు ఇతని పరిచయం అవ్వచ్చు, అతను వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యాపారం పెట్టవచ్చు. ప్రతిదీ కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఒక చుట్టాలని పెద్దవాళ్ళు వస్తారు, ఆర్థిక సహాయం చేస్తారు, చేస్తే వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళకి కొంచెం పెద్దల సహకారంతో మంచి పనులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. శని ప్రభావం వీళ్ళకి ఇంకా ఉంది కాబట్టి ప్రతికూల వాతావరణం వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి, మెడికల్ ఖర్చులు కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బ్రదర్స్ తోటి సిస్టర్స్ తోటి కూడా చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ కాంట్రాక్టర్స్, సివిల్ ఇంజనీర్స్, మేస్త్రులకి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సంతానము గురించి తెలియని ఆందోళన కూడా వీళ్ళకు ఉంటుంది. ఏదో భయం, పీడ అని కూడా వెళ్ళి వెళ్ళి విరుస్తాయి. అది యొక్క శని ప్రభావం చేత. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి మీరు పూజ చేస్తే నలభై ఒక్క రోజులు దీక్ష వహించండి. దీక్ష వహించి పూజ చేసినట్టయితే మీకు అన్న అంత మంచి ఫలితం వస్తుంది. సుందరకాండ పారాయణ చదవండి, మీకు మంచి ఫలితం వస్తుంది. లేదంటే నలభై ఒక్క రోజులు రోజుకి కనీసం మినిమం పదకొండు సార్లు చొప్పున హనుమాన్ చాలీసా చదవండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. చేతి వృత్తి వారికి అనుకూలంగా ఉంటుంది, పెద్దవారికి నష్టం వస్తుంది. అంటే చేతి వృత్తి వారికి అంటే చేతితో పని చేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ కాంట్రాక్ట్స్ తీసుకోండి, వాళ్ళు పెద్ద వ్యాపారస్తులు మటుకు మటుకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలు చేసి ఆ పుణ్యాన్ని అంతా సంపాదించుకుంటారు. తీర్థయాత్రల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త తోడుగా తీసుకోండి. ఒకరినొకరు జత కలిసి జాయింట్గా ఉండండి. ఉంటే చాలా బాగుంటుంది, మంచి అవకాశాలు ఉంటాయి. లేదా అన్నట్టయితే మటుకు అక్కడ విడిపోయి కొంచెం సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారస్తులకు ఆదాయం మంచిగానే ఉంటుంది. అంటే యావరేజ్ కాదు, బిలో యావరేజ్ కాదు, మంచిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీనరాశి గురించి మనం చెప్పుకున్నాము. మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ వీళ్ళకి డిప్రెషన్ ఒకటి ఉంటుంది. మీన రాశి వాళ్ళకి డిప్రెషన్ అది తెలియని ఆందోళన వీళ్ళు వీళ్ళకి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముందర యోగా కానీ లేదా అన్నట్టయితే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ ప్రాణాయామం కానీ ఇటువంటి అన్నీ చేయండి. చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. డిప్రెషన్ ఉంటుంది. మీరు వీలైనంత వరకు డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఏమో వీరికి ఎవరు కూడా చెడ్డ మాటలు కూడా చెప్పకూడదు. ఒకసారి ఉలిక్కి పడతారు. ప్రతి పని కూడా లేటుగా అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండండి. లేటుగా అయినా మీ పని సక్సెస్ రేట్ బాగుంటుంది. ఆపరేషన్స్, స్మాల్ ఇంజరీస్, చిన్న చిన్న గాయాలు కూడా తగిలే అవకాశాలు ఉన్నాయి. కోర్టు పనులు ఆలస్యంగా అవుతాయి. కోర్టు కేసులు కూడా ఉంటాయి. కోర్టు కేసుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దుందుడుకుతనం మీరు పెట్టకండి, పెట్టకుండా ఉంటే బాగుంటుంది. తర్వాత సంవత్సరంలో మధ్య నుండి మంచిగానే ఉంటుంది. ఈ సంవత్సరం సెంటర్ నుంచి అంటే జూన్ జూలై నుంచి మంచిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పెద్దవారితో స్నేహబంధాలు ఏర్పడతాయి. పెద్ద పెద్దవారు మిమ్మల్ని కలుస్తారు. కలిసి వాళ్ళు భాగస్వామ్యం అవుతారు. మీరు మటుకు యాక్సెప్టెన్స్ ఇవ్వండి, తప్పేం లేదు. ఖర్చులు పెరుగుతాయి. ఆస్తి నష్టాలు కూడా ఉన్నాయి. ఆస్తి నష్టాలంటే భయపడాల్సిన అవసరం లేదు. ఆస్తి అమ్మేసి అప్పులు తీరుస్తారు. లేదంటే ఈ ఎక్కడ పనికిరాని ఆస్తి అమ్మేసి పనికొచ్చే ఆస్తి కొనుక్కుంటారు. ఇటువంటివి కూడా ఆస్తి నష్టాలుగా వస్తాయి మనకి.
తర్వాత వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చకచకా సాగుతాయి, పర్వాలేదు. కానీ ఆదాయం అంటూ తక్కువగానే వస్తుంది. అంటే మీరు వీలైనంత వరకు కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి మటుకు తక్కువ లాభానికి అమ్ముకుంటే మీకు రొటేషన్ అవుతుందని నేను చెప్తున్నాను. ఎక్కువ లాభం గురించి చూడకండి, రొటేషన్ ఆగిపోతుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో వీళ్ళ విరక్తి భావాలు కూడా వస్తాయి. ఎందుకలా ఈ జీవితం అనిపిస్తారు. అటువంటిది ఎప్పుడూ చేయకండి, పనికిరాదు. ఎందుకంటే ఇది మిమ్మల్ని గ్రహస్థితి పరీక్ష చేయడం, అంతకంటే ఎక్కువేం లేదు. తర్వాత ఆత్మ విరక్తి భావాలు పెరిగి ఆధ్యాత్మికవేత్తలు అవుతారు. ఆధ్యాత్మికవేత్తల చుట్టూ తిరుగుతారు విరక్తి భావాలు పెరిగి. కాబట్టి అదేం అక్కర్లేకుండా మీరు చంద్రుణ్ణి అంటే పౌర్ణమి నాడు మీరు భోజనాలు చేయండి, వెన్నెల భోజనాలు. నిండు పౌర్ణమి నాడు మీరు మటుకు వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకోండి. మీరు మటుకు ఏంటంటే ఓం సోం సోమయనమా అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం చదువుకోండి, రాత్రి కూడా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చంద్రుడికి పాలు నైవేద్యం చేసి ఆ పాలను మీరు నివేదన చేసుకోండి. నెక్స్ట్ మీరు ఆ రోజుల్లో కూడా తెల్లని పదార్థాలే తినాలి. అంటే అరటిపండు తినచ్చు, లేదంటే అన్నం, దద్దోజనం, దాని తర్వాత సగ్గుబియ్య పరమాన్నం, వడియాలు ఇటువంటి అయినా కూడా తింటే మంచిది. అని మీకు ఆ విరక్తి భావం నుంచి తప్పుకుంటారు. సైకలాజికల్ డిప్రెషన్స్ నుంచి కూడా మీరు తప్పుకునే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ మూలక లాభాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరో ఒక స్త్రీ వచ్చి సహాయం చేస్తుంది, వద్దు అనకండి, మంచిది. మీరు స్త్రీలకు పురుషులు, పురుషులు స్త్రీలు సహాయం చేసుకుంటారు. వ్యవసాయదారులు కూడా చాలా మంచి కాలము. ఆ యొక్క మీనరాశి వాళ్ళు ఎక్కువగా దక్షిణామూర్తిని ఆరాధించండి, లేదంటే పరమశివుణ్ణి ఆరాధించండి. ఒక ఐదు సోమవారంలో ఈశ్వరుడికి అభిషేకం చేయండి. లేదా అన్నట్టయితే రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December ఈ పన్నెండు నెలలు కూడా మాస శివరాత్రి రోజున మటుకు ఆ స్వామివారికి అభిషేకం చేయించండి. చేయిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలు. మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. ఇంకొక వీడియోతోటి మరలా రేపు కలుద్దాము. అంతవరకు సెలవు. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.